మా విధానం మూడు రోజుల అవసరమని చెప్పాను నేను ఆ రోజుకి మళ్ళీ ఈ రోజు నువ్వు అడుగుతున్నావు కాబట్టి మా పార్టీ విధానాన్ని మేము డిస్కస్ చేసుకొని చెప్తాము ఆ రోజుకి మా మూడు రాజధానులు మా విధానం అప్పుడు ఆ రోజుకి నేను ఈ రోజుకి మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకుని చెప్తాను మేము డిస్కస్ చేసి మేము డిస్కస్ చేసుకుని మేము చెప్తాము ఆ రోజుకి మా విధానం అది అందులో ఇక్కడ శాసన రాజధాని పెడదామని ఇక్కడ తయారు చేద్దామని అనుకున్నాం ఈ రోజు ఈ రోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాని మళ్ళీ డిస్కస్ చేసుకొని మేము చెప్తాం నేను ఆ రోజు కూడా లక్షా పంతొమ్మిది వేల కోట్ల వచ్చి ఈ అమరావతి డెవలప్మెంట్ అని డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారు రోడ్లకి సచివాలయానికి అలాగే హైకోర్టుకి అలాగే శాసనసభ సభకి పెట్టారు పెట్టి ఆ రోజుకి ప్రభుత్వం నేను ఛార్జీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సిఆర్డీ నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఆరు వేల కోట్లలో కూడా రెండు వేల కోట్లు వచ్చి బాన్స్ రూపేనా రెండు వేల కోట్లు వచ్చి స్టేట్ బడ్జెట్లోను ఇంకో రెండు వేల కోట్లు వచ్చి బకాయిలు అంతే ఆ రోజు వచ్చు అది చూసాం లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఈ మూడు సంవత్సరాలు ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇదంతా ఖర్చు అవ్వాలండి ఇదంతా కట్టాలంటే ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది అంటే దీనికి మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లు కావాలి మనకంత ఆర్థిక స్థాపత ఉందా మన ప్రభుత్వానికి అనేది ఆలోచన చేసుకున్నాం చేసుకొని డిస్కస్ చేసుకున్నప్పటికీ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది వచ్చి వాళ్ళు ఏదో చూడడానికి ఇటు వస్తా అన్నారు వాళ్ళు ఫస్ట్ అండ్ చూసుకోండి చూసుకుని నాతో ఎవరో మీలాంటి పత్రికా సోదరుడు అడిగారు నాకు ప్రసా ఏం ఏం చూస్తారా ఇక్కడ ఏముందయ్యా చూడడానికి వాళ్ళు ప్రభుత్వం ఆరు వేల కోట్లు కూడా కనీసం ఖర్చు పెట్టి మరి రక్షా బంధు కనీసం ఒక ఇరవై ముప్పై వేలు కూడా ఖర్చు పెట్టలేండి ఆరు వేలు ఖర్చు పెట్టిందానికి ఏం ఇది మా మా సైడ్ ఉన్న నాన్వెల్ లాగా సామెత దాకా ఏముంది లాగా ఉంది ఇక్కడ ఏం చూస్తారా ఇల్లు వచ్చేది అని చెప్పాను నా రోజు నేను నేను అనలేదని అనలేదే సందర్భాన్ని బట్టి ఆ మాట అన్నాను తప్ప నేను నేను మొత్తాన్ని మొత్తాటిని నేను స్వసానమైన ఉద్దేశం నాది కాదు ఆ రోజు చెప్పాను ఈ రోజు చెప్తాను రేపు అది చెప్తాను నా ఉద్దేశం అది కాదు ఆ సందర్భం అది అదే ఎమ్మెల్యే చెప్పాను ఆ సందర్భం ఇప్పుడు ఎందుకు వచ్చింది రేపు బడ్జెట్ దీని రిలేటెడ్ ఏంటి అంటే డైవర్ట్ చేయడానికి కదా ఆ నేపథ్యంలో చెప్పాం మరి పదకొండు పదివేల ఐదు వందల రూపాయలు ఎందుకైంది స్క్వేర్ ఫుట్కి ఇది ఎప్పుడు రేటు ఇది ఎప్పుడు రేటు ఏడు సంవత్సరాల కిందటి రేటు ఏడు సంవత్సరాల కింద అంటే ఆ రోజుకి ఈ రోజుకి అంటే ఇవాళ అయితే ఇరవై ఇరవై వేలు అవుతుంది అలాంటి చేయండి ఏ రకంగా దోపిడీ జరిగిందో ఏ రకంగా జరిగే ఆ రోజు కార్యక్రమాలు అనేది అనేది సో ఏదైనప్పటికీ కూడా మా ఉద్దేశం మనందరం కూడా ప్రజలతో బాధ్యతగా వచ్చాం కాబట్టి ప్రజలకి మన అందరం కూడా జవాబారీతనం ఉన్నాం కాబట్టి మా బాధ్యత మీ నిర్వర్త మేము చేస్తున్నాం కానీ ఇవాళ అధికారపక్షం బూళ్ళో చేస్తూ ఏదైనా అడిగితే మమ్మల్ని పాసింగ్ నిమాలు చేస్తూ బురద జరగడానికి ప్రయత్నం చేస్తుంది ఎంక్వైరీ ఏమంటే ఎంక్వైరీకి దాని దర్యాప్తు జరపంటే దర్యాప్తు జరపడానికి తయారీగా లేదు ఇది ఇది దొంద ప్రమాణాలు పాటిస్తుందన్న విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధాని తెలియజేస్తున్నారు